ముచ్చుమర్రి గ్రామం చిన్నారి హత్య కేసు గురించి, అంటే కర్నూలు జిల్లాలో జరిగిన ఒక హత్య కేసు గురించి అది ఒక 8 డేస్ నుంచి మనందరం ఫాలో అవుతున్నాము. బట్ అది చాలా రేర్ కేసు లాగా అనిపించింది. ఎందుకంటే చాలా చిన్న పిల్ల, కిడ్, ఒక బేబీ ఏజ్లో ఉన్నటువంటి ఒక అమ్మాయిని, వాళ్ళు కూడా మైనర్ బాయ్సే, వాళ్ళు చిన్నపిల్లలే. దాని గురించి అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. అందుకే నేను ఇంతవరకు అసలుకి దీని గురించి నేను స్పందించలేదు. చూస్తున్నా, ఫాలో అవుతున్నా కంటిన్యూస్గా దాని గురించి. బట్ ఎందుకంటే వాళ్ళు బాయ్స్ కూడా మైనర్ బాయ్స్, మరి ఆ ఏజ్లో వాళ్ళకి ఆ థాట్ రావటమే కష్టం. ఆ థాట్ రావటమే సర్ప్రైజింగ్ అది. ఎందుకంటే 5th 6th class బాయ్సే, ఓకే. బట్ ఇది ఎంత డిజిటల్ కాలం, డిజిటల్ కాలంలో సో మెనీ రైట్ పోర్నోగ్రఫిక్ సైట్స్కి సంబంధించి కానీ, సినిమాలు కానీ ఏదైనా సరే వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపించి ఉండొచ్చు. బట్ జరగరానిది అయితే జరిగింది. Very bad, very sad thing అది. బట్ కాకపోతే దాన్ని అది ఆ బేబీ బాడీని కూడా పట్టుకోవడానికి ఇన్ని ఇన్ని రోజులు ఎందుకు పట్టింది అనేది అర్థం కాలేదు, అర్థం అవ్వట్లేదు. I doubt, ఇది నా డౌటే ఇది. I doubt ఆ పిల్లలు కాకుండా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు బ్యాక్ ఎండ్లో అని నా అనుమానం. ఎందుకంటే ఎన్ని ఇన్సిడెంట్స్ని చూసి, ఎందుకంటే ఇప్పుడు మొన్న చీరాల్లో ఒక మర్డర్ కేసు జరిగింది, ఒక అమ్మాయిని అట్లానే రేప్ చేసి హత్య చేశారు. బట్ అది 24 అవర్స్లో పట్టుకున్నారు కదా అబ్బాయి. ఎందుకు వాళ్ళు పెద్ద పిల్లలు వాళ్ళిద్దరు, వాళ్ళు ఎవరైతే 22, 20 ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళని మీరు ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ చేత ఒప్పించగలిగినప్పుడు, ఇది 20 సంవత్సరాల పెద్ద పిల్లల్ని మీరు ఒప్పించగలిగినప్పుడు, బెదిరించో కొట్టో లేదా మీరు వాళ్ళ చేత కన్ఫెస్ చేయించారు కదా, చేయించగలిగారు, అది చేయించగలిగారు, రైట్. ఎంతకన్నా పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన I mean దొంగల్ని, I mean నిందితులను కూడా మీరు ఒప్పించగలిగినటువంటి పోలీసులు ఈ పిల్లల్ని, ఆ అమ్మాయిని ఎక్కడ పడేశారు అని చెప్పడానికి ఇన్ని కథనాలు ఎందుకు వస్తున్నాయి అనేది ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఇన్ని కథనాలు ఎందుకు వస్తున్నాయి? ఒకసారి చెరువులో కాలువలో పడేశారన్నారు, ఆ తర్వాత చెరువులో వేసారన్నారు, తర్వాత ఏదో ఎక్కడ పూడ్చారని చెప్పి అక్కడ ఎతుకుతున్నారని న్యూస్ వచ్చింది, మళ్ళీ ఏదో కాల్ చేశారని న్యూస్ వస్తుంది. అసలు ఇన్ని కథనాలు ఏంటి? ఆ పిల్లలు ఒక హత్య చేసినప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడ పడేశారని అని ఆ పిల్లలు ముగ్గురు ఒకే మాట చెప్పారా? ఒకవేళ ఆ హత్య చేసి ఆ పిల్లల్ని అక్కడ పడేసిన తరువాత వీళ్ళు ఇళ్ళకెళ్ళిన తర్వాత ఇంకెవరన్నా లిఫ్ట్ చేశారా అక్కడి నుంచి? ఇదంతా తేలాలి అంటే ఇది ఒక పెద్ద కేసులాగా అనిపిస్తుంది నాకు.
I request home minister గారు, మీరు దీన్ని సిఐడికి అప్పగించమని నా రిక్వెస్ట్. We are demanding దాన్ని సిఐడికి ఇవ్వండి. ఎందుకంటే ఈ పిల్లలు వాళ్ళకి అంత ప్లాన్ చేస్తారా, అమ్మాయిని చంపేసి ఎవరికి దొరకకుండా తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెట్టి కాల్చిపడేసి, వాళ్ళ వయసు ఎంత, ఆ పిల్లల వయసు, వాళ్ళకి అంత మైండ్ సెట్, అంత మెచ్యూర్డ్ మైండ్ సెట్ ఉండదు. వాళ్ళు ఏదో పొరపాటు చేసి ఉంటారు, అమ్మాయిని చంపేశారు, తీసుకెళ్ళి కాలువలో పడేసి వాళ్ళు భయంతో ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు. అంత ఏజ్ పిల్లలు వాళ్ళంతా, అంత చిన్నపిల్లలు, ఎవరు నిందితులు కూడా చిన్నపిల్లలు. బట్ ఇది ఇంత పెద్ద సెన్సేషనల్ కేసు అయిందంటే అర్థం ఈ పిల్లలు కాకుండా ఎవరో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, అయి ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నా, అయ్యి ఉండొచ్చు అని చెప్తున్నా, అవకాశం ఉంది. ఈ యొక్క అనుమానాన్ని ఎందుకు పోలీసులు ఆ యాంగిల్లో ఆలోచించి మీరు సిఐడి ఇన్వాల్వ్ అయ్యి ఆ పిల్లలకు సంబంధించినటువంటి I mean వాళ్ళు ఎవరికి చెప్పారు, వాళ్ళు ఎవరికైనా చెప్పారా, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, కుటుంబ సభ్యులు, నైబర్స్, తెలిసిన వాళ్ళు, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు, వాళ్ళలో వాళ్ళందరినీ విచారిస్తే తప్ప నాకు 100కి 100% బాధాకరం ఏంటంటే ఇన్ని రోజులు దాన్ని ఛేదించకపోవడం బాధాకరం. అది ఇప్పుడు ఆ సంఘాలు వచ్చాయి, వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు. ఎవరైనా అంతే కదా, 7 డే 2-3 రోజులు చూస్తారు. ఇప్పుడు ఇది ఫోర్త్ డేనో ఎయిత్ డే అనుకుంటా, 8వ రోజు అనుకుంటా ఇది, ఇంకా దొరకలేదు అమ్మాయిని. ఈరోజు కర్నూలులో పెద్ద ర్యాలీ చేసి వాళ్ళందరూ చేస్తున్నారు. I request the government give that to CID, సిఐడికి ఇవ్వండి, లేదంటే సిబిఐకి ఇవ్వండి. మీరు ఇప్పుడు ఒక పోలీసుల యొక్క కెపాసిటీ, ఆనవాళ్ళు పట్టుకోవడానికి పోలీసుల యొక్క కెపాసిటీ మించి మీకు వల్ల కానప్పుడు మీ హయ్యర్ అథారిటీస్ హెల్ప్ తీసుకోవడం తప్పే ఉంది. హైయర్ అథారిటీస్ అంటే నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కి ఇవ్వటం తప్పే ఉంది దాంట్లో. లోకల్ పోలీసులు వల్ల కావట్లేదు, then give it to CID. CID కూడా వల్ల కాలేదు, then give it to CBI. త్వరగా దాన్ని సిబిఐకి అన్ని ఇవ్వండి. ఎందుకంటే ఆ పిల్లల వయసు ఎంత, చిన్నపిల్లలు, తప్పు తప్పు నాలుగు దెబ్బలు కొడితే వాళ్ళు చెప్పేస్తారు ఇక్కడ ఏం చేశారు, ఎక్కడ పడేశారు అనేది. ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్లేస్లో ఆ పాప లేదంటే ఎవరో లిఫ్ట్ చేసి ఉండొచ్చు, లేదంటే ఆ కొట్టుకుపోయినప్పుడు ఎంత దూరం కొట్టుకుపోయింది, అక్కడ మొత్తం ఎతికే ఉంటారు, దొరకలేదు, ఏమన్నా జరిగిందా, లేదంటే ఇంకా డీపర్గా వెళ్ళి చెక్ చేయాలి. ఏదైనా సరే నాకు ఎందుకు ఇది పెద్ద కాంప్లికేటెడ్ కేసు లాగా అనిపిస్తుంది. మీరు సిఐడికి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తున్నాము గవర్నమెంట్ని. కొద్దిగా సీరియస్గా తీసుకోండి. హోమ్ మినిస్టర్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు స్పందించాలి. అది చిన్న పాప, మీరు ట్వీట్లు చేస్తే కుదరదు, బాధాకరంగా ఉంది, పిల్లల మీద ఇంత ఎఫెక్ట్ పడింది అని ఊరికి స్టేట్మెంట్లు వేస్తే కుదరదు, రైట్? వివేకానంద రెడ్డి గారు లాంటి వ్యక్తి హత్య కేసుని 5 సంవత్సరాలు మోసినటువంటి, 5 సంవత్సరాలు మోసారు కదా ఒక చిన్న హత్య కేసుని. అది 75 years old person.
సరే, ఎవరిదైనా ప్రాణం ప్రాణమే, వివేకానంద రెడ్డి గారిదైనా సరే ప్రాణమే. బట్ ఆ పర్టికులర్ కేసుని మీరు స్పెషల్గా తీసుకొని ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి టీడీపీ నాయకుడు, జనసేన నాయకుడు, బీజేపీ నాయకుడు, ఛానల్స్, మీడియా ఛానల్స్ 5 సంవత్సరాలు మోసారు ఒక చిన్న కేసుని. వాళ్ళందరూ ఇప్పుడు ఈ ముచ్చుమర్రి గ్రామానికి సంబంధించిన చిన్న పాప విషయం ఎందుకు టీవీ ఛానల్ మాట్లాడట్లేదు, ఎందుకు దాన్ని సెన్సేషన్ చేయలేదు, ఎందుకు దాని గురించి స్పందించట్లేదు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అది. అంటే ఏదో చిన్న చిన్న ట్రోలింగ్లు వేసి ఉండొచ్చు, అప్డేట్లు ఉండొచ్చు, కానీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీద డిబేట్ల మీద డిబేట్లు పెట్టారు కదా మీరు. అంటే మీడియా ఛానల్స్కి చెప్తున్నాము, దాన్ని మేము డిబేట్లు పెట్టిన వాళ్ళు ఈ చిన్న పాప సంబంధించిన దాన్ని ఎందుకంత లైట్గా తీసుకున్నారని అది అర్థం కావట్లేదు. దాన్ని సీరియస్గా తీసుకోండి, ప్రభుత్వం సీరియస్గా తీసుకోండి. ప్రభుత్వం దాన్ని ఈ టైం లేదు, మీరు టైం దాటిపోయింది. 8 డేస్ అంటే ఒకవేళ నిజంగా పాప నీళ్ళలో ఉన్నా సరే ఈ పాటికి బాడీ కుళ్ళిపోయి ఉండిద్ది. చిన్న పాప కదా, పెద్దవాళ్ళు అయితే బోన్స్ గట్టిగా ఉంటాయి. ఏదో చిన్న పాప కుక్కలకు దొరికినా సరే, ఆ చేపలకు దొరికినా సరే తినేసిద్ది బాడీ మొత్తాన్ని అక్కడ. ఓకే, ఒకవేళ నిజంగా నీళ్ళల్లో ఉంటే వెరీ డిఫికల్ట్ టు ఐడెంటిఫై. ఈ దయచేసి సిఐడికి ఇవ్వండి, మీ పై అధికారులకు ఇవ్వండి, పోలీస్ యంత్రాంగం మొత్తాన్ని దించండి, అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయండి. ఆ పిల్లలు కాకుండా ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యారా అనేటువంటి యాంగిల్లో కూడా ఆలోచించమని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. అది నాకు వచ్చిన అనుమానం, అంటే మిగతా వాళ్ళకి కూడా వచ్చి ఉండొచ్చు కదా ఈ అనుమానం. రైట్. ఇప్పుడు నేను ఆ సాక్షిలో ఒక న్యూస్ చూస్తున్నాను, అతను కూడా అదే అంటున్నాడు, ఎవరో ఫోర్త్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యాడు, వాళ్ళు ముగ్గురే కాదు ఫోర్త్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యాడు అని అతను అంటున్నాడు. మేబీ అతనికి డౌట్ వచ్చి ఉండొచ్చు, right, somebody has involved in this అని. Please give it to CID. In చిన్న పాప కేసు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేము మనం, బాధాకరమైన విషయమే అది. That is very painful case. Please give it to CID. CID కూడా వల్ల కాకపోతే on I mean speedy basis మీద please give it to CBI. హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్. Thank you.